WPC India జాతీయ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ 2024 పోటీల్లో ఉప్పల్లోని శేష సాయి నగర్కు చెందిన జె ప్రణయ్ రాజ్ ప్రథమ స్థానం సాధించారు. WPC India జాతీయ అధ్యక్షులు దల్జిత్ సింగ్ ఆధ్వర్యంలో దేశ రాజధాని ఢిల్లీలోని నోయిడాలో జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ 2024 పోటీలు జరిగాయి. అయితే ఈ పోటీలు మార్చి 30, 31న 2 రోజుల పాటు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రం నుండి పాల్గొన్న ప్రణయ్ ఈ పోటీలలో అండర్ 19లోని 60 కిలోల కేటగిరీ డెడ్ లిఫ్ట్లో 160 కిలోలు, బెంచ్ ప్రెస్లో 67.5 కిలోలు, స్క్వాట్లో 95 కిలోలు, ఈ మూడింట్లో మొత్తం కలిపి 322.5 కిలోల బరువును ఎత్తి ప్రథమ స్థానంలో నిలిచారు. ఇక అనంతరం నిర్వాహకుల నుండి ప్రశంసా పత్రాలను, పతకాలను ప్రణయరాజ్ అందుకున్నారు. ఈ సందర్భంగా WPC Telangana రాష్ట్ర అధ్యక్షురాలు ఇంటూరి రేఖ మాట్లాడుతూ, తన పర్యవేక్షణలో నగర శివారులోని కొల్లూరులో గల VTD fitness solutions జిమ్లో ప్రణయ్ ప్రత్యేక శిక్షణ పొంది రాష్ట్ర, జాతీయ, ఏషియన్ పోటీలలో తన ప్రతిభను చాటాడని ఆమె కొనియాడారు. ఇక జాతీయ స్థాయి పోటీలలో ప్రథమ స్థానంలో నిలిచిన ప్రణయ్ రాజ్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. తన గురువు ఇంటూరి రేఖ వద్ద తాను పొందిన శిక్షణ, ఆమె ఇచ్చిన సూచనలు, సలహాలు, మెలకువల కారణంగానే తాను ఏషియన్ పోటీలలో స్వర్ణ పతకాలు సాధించినట్టుగా, ప్రస్తుతం జాతీయ పోటీలలో ప్రథమ స్థానంలో నిలిచినానని ఆయన చెప్పుకొచ్చారు. ఇక త్వరలో జరగనున్న ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీలలో సైతం పతకాలు సాధిస్తానని ప్రణయ్ ధీమా వ్యక్తం చేశారు.